నిన్నటి వరకు త్ర్యంబకాయ అనే వరకు అనుకున్నాం. త్రిపురాంతకాయ ఇది ప్రత్యేకంగా ఈ రోజు అనుకోవాల్సిన మాట. పురము అంటే శరీరం అని అర్థం. ఈ శరీరం త్రిపురం. నిన్న అనుకున్నట్టుగా స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం అనే మూటితో పెనవేసుకుని ఉండేటటువంటిది ఇది. ఈ త్రిపురాల్లో కూడా సాత్విక, రాజసిక, తామసిక అనే మూడు భేదాలుంటాయి. దీన్ని కష్టంగా అనుకోకల్లా, అర్థం చేసుకుంటే తేలిగ్గానే ఉంటుంది. సత్వగుణం, రజోగుణం, తమోగుణం అనేది మూడు. ఈ మూడు ఏ వ్యక్తికైనా ఉంటూనే ఉంటాయి. కాకపోతే సత్వగుణాన్ని దాటి రాజస, తామస గుణాలు కానీ పెరిగినట్టయితే వ్యక్తి చాలా నష్టపోతాడు. దీన్ని బాగా అర్థమయ్యేలా చెప్పాలంటే ఇంటి ముందుకు బిచ్చగాడు వచ్చాడు అని అనుకుందాం. విదేశాల్లో ఇది అనుభవానికి రాదు, కానీ మనకి భారతదేశంలో మంచి అనుభవానికి వస్తుంది. ఎదురుగా వచ్చినటువంటి బిచ్చగాడు ఏదో అమ్మా అని కానీ అన్నట్టయితే వెంటనే వాడిని చూసి, వాడి శరీరాన్ని చూసి, వాడి ఒంటిన చిరిగిన గుడ్డల్ని చూసి, వాడి ముఖంలో దీనత్వాన్ని చూసి, వాడి చిరిగిన జుట్టుని చూసి, ఆ పరిస్థితిని గమనించి వెంటనే లోపలికి వెళ్ళి అప్పటికి అన్నం సిద్ధమైనా కూర సిద్ధం కాకపోయినా ఏది లేకపోయినా ఏదైనా వాడికి తినేది ఉన్నదా అని ఆలోచించి తినేదాన్ని గబగబా వాడి హృదయంలోనికి దూరి అలాంటి పరిస్థితిలో మనం ఉన్నామేమో అని అనుకుని అదే స్థితి మనకు వచ్చిందనుకుని భావించి అతడికి జోలిలో ఏదో ఒకటి తినేందుకు వస్తువుని వేయడం ఏదైతే ఉందో అది సత్వ గుణానికి రకమైన సత్వగుణానికి ఉదాహరణ. సహజంగా బిచ్చగాడి ఇంటికి ఎవరైనా వచ్చినట్టయితే వచ్చినటువంటి బిచ్చగానికి శరీరం సహకరించడం లేదన్నప్పుడు మాత్రమే ఆ భిక్షాన్ని గాని వేసినట్టయితే అది ఫలదాయకం. వాడు సుఖంగా పని చేసుకోగలిగిన అవకాశం ఉన్నప్పుడు వాడి సోమరితనాన్ని ప్రోత్సహిస్తే అది సత్వగుణం కాదు, అది ఏ విధమైన పద్ధతి కూడా కాదు. త్రిపురాంతకాయ అన్న దాంట్లో ఒక్కొక్క పురం అంటే సత్వగుణం, రజోగుణం, తమోగుణం అనే మూడు పురాలు కూడా దాగుంటాయి. కాబట్టి అటువంటి సత్వగుణ స్థూలకం, సత్వగుణం ఉండేటటువంటి ఈ సందర్భంలో బిచ్చగానికి చక్కనైనటువంటి ఆ వినయంతో మర్యాదతో వాడి బాధని గమనించి వేయడం ఏదైతే ఉందో అది సత్వం. రెండవది రజోగుణం. రజోగుణం అనగానే వాడిని చూసి పని పడలేదా, పని చేసుకోలేదా, ఏమొచ్చింది, అయినా నీకు పిల్లలు లేదా, ఇంత వయసుంది, పిల్లలు నేను చూడరా, పిల్లలు సరిగా చూసుకునేలాగా నువ్వు పెంచలేదా అంటే నాలుగు తిట్టు తిట్టి కోపం చేయడం ఏదైతే ఉందో అది రజోగుణం.
ఇక వీడు ఇవ్వడు, కానీ నాలుగు తిట్లు తిడతాడు. ఇది రజోగుణం. దీనివల్ల అవతలి వాడికి ఇతని మీద ఏ విధమైనటువంటి అభిప్రాయము ఉండదు సరికదా, అతనికి ఏ విధంగా ఆహారానికి సంబంధించిన ఆకలి తీరదు సరికదా, ఈ వ్యక్తి మీద ఒక ఈర్ష్యభావం కలుగుతుంది. బిచ్చగాడికి ఏ భావం కలిగితే నాకే ఉంది అని మనం అనుకోవచ్చు, కానీ అతడి మనసుని గాయపరచవలసినటువంటి అవసరం మనకే ఉంది. ఇది రజోగుణ దానం. మూడవది తామసికం. తామసికం అంటే గబగబ గబగబ అక్కడికి వెళ్ళి నోటికొచ్చిన తిట్టన్నిటినీ తిడుతూ ఓ కర్ర పుచ్చుకుని నా ఇంటికి ఇంకోసారి వచ్చావంటే కాళ్ళు విరగొడతానని చెప్తూ ఆ కర్రతో బెదిరించి అవసరమైతే ఒకటి కూడా వేసే లక్షణం ఉంటుందే, అది తమోగుణం. ఆలోచించి చూడాలి. ముగ్గురు దానం చేయడానికినే వెళ్ళారు, కానీ 2, 3 అనేటటువంటి వాటికి దానం చేయాలనే ఊహ ఏమాత్రమూ లేదు. పైగా వీళ్ళు వెళ్ళి తిట్లని వీళ్ళ కోపాన్ని వాడికి దానం చేసి ఇచ్చారు. ఇంకో యథార్థాన్ని గమనించాలి. పెద్దలైనటువంటి వాళ్ళు సత్వగుణాన్ని చాలా చక్కగా నిరూపించి చెప్పారు. జ్ఞాన సముపార్జనాతి అన్న వితరణాత్ రెండు. మన దగ్గర తగినంతటి ధనం లేదు, దానం చేయగలిగిన శక్తి లేదు, ఏం చేస్తాం, మా దగ్గర అంత లేదు, ప్రస్తుతం మేము ఇబ్బందుల్లో ఉన్నాం, పిల్లల్ని చదివించుకుంటూ ఉన్నాం, నాకు అనారోగ్యంగా ఉంది, అందుకోసం నాకు ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి అని అనిపించిందా? నేను వాడికి ఏమీ దానం చేయలేను అనేటటువంటి స్థితిలో ఉన్నాను ఎవరికైనా అనిపించినట్టయితే జ్ఞాన సముపార్జనాత్, మీ ఇంట్లో ఓ 10 మందికి కానీ నువ్వు ఏదైనా ట్యూషన్ చెప్తూ నెలకి ఇంత చొప్పున అందరి దగ్గర తీసుకుంటూ ఉన్నట్టయితే ఇల్లు గడవడం కోసం 10 మందిలో ఒకరికి ఉచితంగా చెప్పు, ఏది అర్హుడు అని అనిపించినప్పుడు జ్ఞాన సముపార్జనాత్, ఏ జ్ఞానాన్ని నువ్వు తీసుకున్నావో ఆ జ్ఞానాన్ని ఒకరికి ఉచితంగా పంచడం ఏదైతే ఉందో అది కూడా సత్వగుణ దానమే అవుతుంది. ఇంకోటి అన్న వితరణాచ, మన దగ్గర అన్నం పెట్టేందుకు తగినటువంటి సమర్థత లేదు, లేదా మనం పెట్టడానికి మిగిలినటువంటి వాళ్ళ అభ్యంతరం ఉంది, లేదా మనం పెట్టగలిగినటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా సమయం సహకరించదు, ఆర్థికంగా సహకరించిన శరీరం సహకరించదు భోజనాన్ని ఏర్పాటు చేసి పెట్టడానికి. అలాంటి సందర్భంలో ఏం చేయాలి? ఓ ఏకాదశి పర్వదినాన్ని ఎంచుకుని పులుసుతో కూడినటువంటి అన్నాన్ని, కదంబం అంటారు వైష్ణవ పరిభాషలో, పులుసుతో కూడినటువంటి అన్నాన్ని, అలాగే పెరుగుతో కూడినటువంటి దధి అన్నం, దద్దోజనం అనకూడదు, దధి అన్నం, దధి అంటే పెరుగు, అన్నం అంటే అన్నం, దధి అన్నం పెరుగుతో బాగా కలిపినటువంటి అన్నాన్ని రెంటిని రెండు ప్యాకెట్లుగా చేసుకుని ఎవరు అర్హులు అనిపిస్తుందో అక్కడ వీటిలో చిన్న బల్లో మరొకటో వేసుకుని ఎవరు అర్హులు అనిపిస్తుందో వారికి అందిస్తే అన్న వితరణాచ, ఇది కూడా సాత్వికమైనటువంటి దానమే అవుతుంది. అటువంటి త్రిపురాలు ఏవైతే ఉన్నాయో, సత్వ రజస్ తమో గుణాలు అనేవి మూడు మన శరీరంలో ఉన్నాయో, ఆ మూటిలో ఈ రజస్సు తమస్సు అనేటటువంటి వాటికంటే సత్వ గుణ విధానంగా కానీ చేయగలిగితే అప్పుడు పరమేశ్వరుడు ఆనందపడతాడు. రజోగుణ తమో గుణాలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా దానం చేయలేని సరికదా ఎదుటి వ్యక్తి హృదయాన్ని కూడా పూర్తిగా మనం క్షోభ పెడతాం. దానివల్ల మనకి కూడా అట్లాంటి క్షోభ కలిగేటటువంటి పరిస్థితి ముందునాటికి వస్తుంది. అగ్నిహోత్రుడంతటి వాడు మహాభారతంలో అంటాడు, నేను సత్వరజ తమో గుణాలు కలిగినటువంటి వాడిని బాగా చూశాను, సాత్వికమైనటువంటి లక్షణం కలిగేందుకు ఏం చేయాలని బాగా ఆలోచించాను. నన్ను ఎవరైతే అగ్నిహోత్రంలో అలా నేతిని వేస్తూ తృప్తి పరుస్తారో వాళ్ళ సత్వగుణాన్ని బాగా పెంచుతాను అంటాడు. ఈ మాటను వినగానే నవ్వు వస్తుంది మనకి. అగ్నిహోత్రుడు ఏమిటి, సత్వగుణాన్ని పెంచడం ఏమిటి అని. అంటే అగ్నిహోత్రంలో నెయ్యి అనేటటువంటిది ఎప్పుడూ కూడా యజ్ఞగుండంలోనే వేస్తాం కాబట్టి యజ్ఞాలు చేయవలసింది అని చెప్పడం దానిలోని భావం. మనం ఎలా అయితే ఎదుటిగా ఒక బిచ్చగానికి ఆహారాన్ని పెడుతున్నామో అలా ప్రపంచంలో వాతావరణ కాలుష్యం కలుగుతూ ఉంటే కలుషితమయ్యేటటువంటి వాతావరణానికి సత్వగుణం ద్వారా మనం కలగచేయగలిగినటువంటి దానం ఏమిటి అంటే బ్రహ్మాండమైనటువంటి యజ్ఞంలో అగ్నిహోత్రాన్ని అలా చేయడం, దాంట్లో నేతితో హోమాన్ని చేయడం. అగ్నికి చాలా ఇష్టకరమైనటువంటిది నెయ్యి కాబట్టి ఆ నేతితో ఎక్కడైనా హోమాన్ని చేస్తే ప్రపంచంలో ఉండేటటువంటి 84 లక్షల జీవరాశులకి కూడా సత్వగుణంతో దానం చేసినట్లే అవుతుంది. ఎంత గొప్ప మాట అది. మనం ఎదుటిగా ఇంటి దగ్గరికి వచ్చినటువంటి బిచ్చగానికి దానం చేయడం ఏదైతే ఉందో దాన్ని కొన్ని కోట్ల రెట్లు పెంచి చూసుకున్నట్టయితే కనిపించేటటువంటి దానం ప్రకృతిలో ఉండేటటువంటి వాతావరణ కాలుష్యాన్ని హరించేలా హోమాన్ని చేసి అగ్నిహోత్రుని ద్వారా ఆ హోమంలో నీటిని వేసి ఆ పైకి కనిపించేటటువంటి ధూమం ద్వారా ఎవరికీ అనారోగ్యం కలగకుండా చేసేటటువంటి తనం ఏదైతే ఉందో అది గొప్ప గుణమైనటువంటి సాత్విక దానం. ఇక రాజసికం అంటే అగ్నిహోత్రంలో నెయ్యి ఎక్కువ వస్తుందా? ఎందుకు వస్తుంది? ఎవరు చెప్పాడు? ఎలా చెప్పాడు? ప్రాచీన వాళ్ళు, వీళ్ళు, ఇట్లాంటి వాళ్ళు, అట్లాంటి వాళ్ళు నేతిని అనవసరంగా తగిలేస్తున్నారు, ఈ సమితన్నింటినీ పాడు చేస్తున్నారు, ఇట్లా చెప్తారే, ఇది రజోగుణం.
అంటే ఇందాక వచ్చినటువంటి బిచ్చగానికి నోటికి వచ్చినట్టు తిట్లు తిట్టి పంపించాడే, అది రజోగుణ పరమైనటువంటి దానం. దీనివల్ల యజ్ఞాన్ని చెయ్యాలనేటటువంటి వాళ్ళ బుద్ధిలో కూడా కలుషిత విధానాన్ని ఏర్పాటు చేస్తూ వాతావరణ కాలుష్యానికి అనుగుణంగా బుద్ధి కాలుష్యాన్ని చేయడం ఏదైతే ఉందో అది రజోగుణ దానం. మూడు, ఎక్కడైనా యజ్ఞాన్ని ఎవరైనా చెయ్యాలని ప్రారంభించి పాపం చేస్తూ ఉంటే ఆ యజ్ఞాన్ని ఎలా అయినా సరే పట్టుపట్టి అక్కడ ఆపేలా చేయడం ఏదైతే ఉందో, వాళ్ళని బెదిరించి అక్కడి నుంచి పంపించడం ఏదైతే ఉందో అది తమోగుణం. త్రిపురాంతకాయ, మన శరీరంలో రజస్ తమో గుణాలకు సరిపోయినటువంటి ఆలోచనని పూర్తిగా ధ్వంసం చేయగలిగినటువంటి వాడు ఎవరున్నారో ఆయన శంకరుడు. ఎంత గొప్ప ఆలోచన చూడండి. ఇంతే కాదు, మరొకటి, ఒక్కొక్కరికి చక్కగా పుస్తకాలన్నింటినీ అలా ముద్రింపజేసి ఆ ముద్రించినటువంటి పుస్తకాలని 10 మందికి పంచడం ఏదైతే ఉందో అది సత్వగుణ దానం. కేవలం ఊరికే పంచేయడం అనేది సత్వగుణ దానం. రజోగుణ దానం ఎవరు చదువుతారని ముద్రింపు చేయడం, అందరికీ పంచడం. ఈ రోజుల్లో చదివే వాళ్ళు ఎవరూ లేరు, పైగా అందరూ వినడానికి ఇష్టపడుతున్నారు. ఏ సీడీలైనా చేస్తే చాలా బాగుంటుంది కదా, అయినా అవి మాత్రం వినేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇవాళ పాటలు వినేవాళ్లే తప్ప అని అనడం ఏదైతే ఉందో అది రజోగుణానికి సంబంధించినటువంటి మాట. ఇక తమోగుణం అయినట్టయితే ఇట్లా అనవసరంగా డబ్బు చేస్తే నేను ఊరుకోను అని చెప్పి భార్యో భర్త ఇంట్లో ఉండి మొత్తానికి చేస్తున్నటువంటి పనిని ఆపివేయడం ఏదైతే ఉందో అది తమోగుణం. త్రిపురాంతకాయ, ఈ రజస్ తమోగుణాల ద్వారా ఈ అనవసరాన్ని వాదించే తనాన్ని పోగొట్టగలిగిన వాడు, ఇలా చేస్తే నేను ఊరుకోను అని అనేటువంటి ఆ విధానాన్ని పూర్తిగా తొలగింపజేసేటటువంటి వాడు శంకరుడు. మరో విశేషాన్ని కూడా గమనించవచ్చు. సత్వ రజస్ తమో గుణాలు కలిగినటువంటి త్రిపురంలో, అంటే మూడు విధానాలైన పద్ధతులు కలిగిన ఈ శరీరంలో నిజమైనటువంటి ఆర్థిక స్థోమతే కానీ లేకపోయినట్లయితే, ఆర్థికమైన బలం లేకపోయినట్లయితే, ఎక్కడైనా ఎవరైనా అన్న సమారాధనని చేస్తూ ఉంటే అక్కడికి వెళ్ళి నా వంతు సహాయంగా నేను వడ్డించనా, నా వంతు సహాయంగా నేను కూరలు తరిగి పెట్టనా, నా వంతు సహాయంగా నేను ఏదైనా శారీరకమైనటువంటి సహాయాన్ని చేయనా అని అనడం అది సత్వగుణ విధానం. రజోగుణ విధానం ఏమిటంటే అలా జరుగుతున్నటువంటి సందర్భంలో వెళ్ళి అక్కడ చేసేటటువంటి పని వాళ్ళని తిట్టడం, అంతేకాకుండా అక్కడ జరిగేటటువంటి కార్యక్రమంలో లోపాలను ఎంచి చెప్పడం, ఇది రజోగుణం. మూడవది తమోగుణం అనుకున్నాం కదా, ఇష్టం వచ్చినట్టుగా నోటికి మాట్లాడుతూ సాయంత్రం 4 గంటలు కదా ఇక్కడ ఖాళీ చేస్తున్నారు, ఇంకా చేయలేదు, అది ఎక్కడ పడేశారు, ఇది ఎక్కడ పడేశారు, ఎంత అశుభ్రాన్ని చేశారని మీది మీదికి రావడం అది తమోగుణం.
అంచేత పరమేశ్వరుడు చెప్పేది ఏమిటంటే, ఎక్కడ యజ్ఞం గాని యాగం గాని జరుగుతుందో అక్కడంతా సత్వగుణానికి సంబంధించిన కిరణాలు ప్రక్షిప్తమై అందరినీ మనశ్శాంతికరంగా ఉంచుతుందని, రజోగుణానికి సంబంధించిన ఆలోచనలే ఉన్నట్టయితే తనకి తానే కోపంతో మండిపోతూ ఉంటాడని, ఇక తమోగుణం ఉన్నటువంటి వ్యక్తికి మనశ్శాంతి అనేది ఈ జీవితానికి ఉండనే ఉండదు, కొరవడుతూ ఉంటుందని తెలియజేస్తూ త్రిపురాంతకాయ ఈ మూతిలోని సత్వగుణాన్ని పెంచుతూ మిగిలిన రజస్తమో గుణాన్ని అదుపు చేయగలిగిన శక్తివంతుడు పరమేశ్వరుడు కాబట్టి స్వామి, నాకు రజస్తమో గుణాలు లేకుండా ఉండేలా చేసి సత్వగుణ సంపత్తి కలిగేలా చేయవలసిందని ప్రార్థించడం ఏదైతే ఉందో అది త్రిపుర అంతకుని యొక్క శంకరుని యొక్క లక్షణం. ఓ పక్క దేవుడు తపస్సు చేస్తున్నాడు, ఓ పక్క హిరణ్యకశిపుడు తపస్సు చేస్తున్నాడు. పరమేశ్వరుడు స్వయంగా అక్కడ ప్రత్యక్షమయ్యాడు, ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు. నీకేం కావాలని హిరణ్యకశిపుడిని అడిగాడు. నేనా అడుగుతున్నావా, స్వయంగా ఏం కావాలని అడుగుతున్నావు కదా, నేను పగలు చావకూడదు, రాత్రి చావకూడదు, పగటికి రాత్రికి మధ్యలో ఉండే సంధ్యాకాలంలో చావకూడదు, నక్షత్రాల చేత, గ్రహాల చేత, తారకల చేత, సూర్యుని చేత, చంద్రుని చేత, వృక్షం చేత అని మొదలుపెట్టి ఎన్ని విధాల చావు ఉండే అవకాశం ఉందో అన్ని విధాల చావు గురించే ఆలోచించి చావకూడదు. అంటే వాడి హృదయంలో ఈ కోరికని అడుగుతున్నంతసేపు చస్తాను చస్తాను చస్తాననే భయమే తప్ప మరొకటి కనిపించలేదు. పరమేశ్వరుడు నవ్వుకున్నాడు. ఆలోచించి చూడండి, ఇది సంపూర్ణమైనటువంటి తమోగుణంతో నిండినటువంటి ఊహ. చాలా మందికి ఎక్కడికైనా వెడుతున్నప్పుడు చస్తానేమో అనేటటువంటి భయం ఉంటుంది. వాళ్ళందరికీ హిరణ్యకశిపునికి సంబంధించిన ఆలోచన. ఇక సాత్వికమైనటువంటి లక్షణంతో ఉండే వ్యక్తిని గమనిద్దాం. దేవుడి దగ్గరికి వచ్చి పరమేశ్వరుడు అడిగాడు, నీకు ఏం కావాలని. ఏదో నేల మీద గాజు ముక్క పడితే ఎవరికి గుర్తుకుంటుందో అనే అభిప్రాయంతో దాన్ని వెతుకుతుంటే రత్నం నాకు కనిపించింది. పరమేశ్వరుడా, నువ్వు రత్నాన్ని నాకు అందిస్తే, అంటే నీ దర్శనం రత్నంతో సమానమైంది నా దగ్గరకు వచ్చి కనిపిస్తే, ఆ గాజు ముక్క కోసం నేను ఎదురు చూస్తానా? చిన్న వరాన్ని కోరుకుందాం అనుకుని తపస్సు చేశాను, అది గాజు ముక్కతో సమానం. నీ దర్శనం నాకు రత్నంతో సమానం, ఇంకేమీ అక్కర్లేదు, కోరుకొని వెళ్ళిపో. ఇది గొప్ప సత్వగుణానికి రావాలి. అంటే ఏమన్నమాట, సత్వగుణం ద్వారా ఎంతైనా సాధించవచ్చు, రజ తమో గుణాల ద్వారా ఎంతైనా నష్టపోవచ్చు. కానీ వేళ లోకంలో అంతా రజస్తమో గుణాల ద్వారా సాధించవచ్చని, సత్వగుణం ద్వారా ఉంటే ఏం సాధించలేమని అనుకుంటాడు. కానీ సత్వగుణం ద్వారా సాధించగలిగింది రజస్తమో గుణాల ద్వారా ఏమాత్రము సాధించలేవనేటటువంటి విశేషాన్ని త్రిపురాంతకాయ శంకరుడు సోదాహరణంగా తెలియజేస్తారు మనకెక్కడైనా సరే.
మెత్తనైనటువంటి మాటలతో మాట్లాడినట్టయితే ఎదుటివాడు ఎవడైనా సరే ఒక క్షణం ఆలోచించేటటువంటి దశకైనా వస్తాడు, చేయొచ్చు, చేయకపోవచ్చు. కానీ రజస్తమ గుణాలతో అలా మీదికి దూకుతూగా ఉన్నట్టయితే ఖచ్చితంగా ఎదుటివాడికి మనకి సహాయం చేయాలనే ఊహ ఏమాత్రమూ అనిపించదు. సరికదా మన మీదకి వ్యతిరేక దృష్టితో దూకాలి అని మాత్రమే ఆలోచన కలుగుతూ ఉంటుంది. అందుకని పరమ అసహ్యకరమైనటువంటి, పరమ ద్వేషంతో ఉన్నటువంటి, పరమ నీచులైనటువంటి దగ్గరికి, అంటే రజస్తమో గుణాలు నిండినటువంటి వాళ్ళ దగ్గరికి సత్వగుణ రూపంలో కృష్ణుడు వెళ్ళాడు. మెత్తగా మాట్లాడాడు. ఇది మంచిది కాదని చెప్పాడు, ఇంకేవో చెప్పాడు, ఇంకేవో ఇంకేవో ఇంకేవో. వాళ్ళు రజస్తమో గుణాలు రెండు కలిసినటువంటి వాళ్ళు కాబట్టి సత్వగుణంతో కనీసం కృష్ణుడు చెప్తున్నటువంటి మాటని అర్థం చేసుకోకుండా దీన్ని కట్టేస్తే సరిపోతుంది కదా అని సత్వగుణాన్ని పూర్తిగా కట్టేసి రజస్తమో గుణాల ద్వారా కార్యాన్ని సాధించుకుందాం అని అనుకున్నారు. యుద్ధం అంతా అయిన తర్వాత తెలిసింది ఏంటంటే రజస్తమో గుణాలు నిండినటువంటి కౌరవులు నూరుగురు, వారితో చేరిన కర్ణుడు చచ్చాడని, సత్వగుణమే పాండవుల రూపంలో అలా గెలిచిందని అర్థమవుతుంది. కాబట్టి ఎప్పటికైనా మెత్తనైనటువంటి విధానంతో ఉన్నటువంటి వాడు కార్య సాధకుడు కాగలడు. రజస్తమో గుణాలు కలిగినటువంటి వాడు అప్పటికి గెలిచినట్లుగా ఉన్నప్పటికీ కూడా సంపూర్ణంగా నష్టపోగలుగుతాడు. దీన్ని బాగా ఆలోచించాలి. ముగింపులో ఇంకొక మాట కానీ అనుకున్నట్టయితే రజస్తమో గుణంతో నోరు పెగలినట్టుగా మాట్లాడేవాడు తమోగుణం కారణంగా నోటికి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేగాక చెయ్యి చేసుకున్నవాడు ఆ రోజు రోజంతా కూడా దాని గురించి ఆలోచిస్తూనే ఉంటాడు. నేను ఇలా అన్నాను, ప్రతిస్పందన ఎలా ఉంటుందనే ఆలోచనతో ఉంటూనే ఉంటాడు రోజు రోజంతా కూడా. కానీ సత్వగుణం అంటే పద్ధతి వరకు వాడు ఎవడైతే ఉన్నాడో ఒక క్షణం దాని గురించి బాధపడతాడు. తర్వాత మనదేం తప్పు లేదు కాబట్టి, మనం నేరం చేయలేదు కాబట్టి ఆ తిట్లు మనకి తగలవని మౌనంగా ఉంటాడు. రజస్తమో గుణాలు కలిగినటువంటి వాళ్ళు అలా తిడుతూ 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 ఇంతకంటే గొప్పగా రజస్తమో గుణ స్థాయి ఉన్న వాళ్ళ ద్వారా పూర్తిగా నష్టపోతారు. చెప్పలేనంతటి అవమాన భారంతో కుంగిపోయే పరిస్థితికి వస్తారు. సత్వగుణం వాడికి ఎప్పుడూ ఇబ్బంది ఉండదు. మెట్టన్నీ ఎక్కినటువంటి వాడికి ప్రమాదం ఆ అకస్మాత్తుగా జారిపడేటటువంటి స్థాయి కారణంగా వస్తుంది. మెట్టెక్కిన వాడు పై మెట్టు నుంచి ఎప్పుడైనా జారిపోవచ్చు, కానీ నేల మీద ఉన్నటువంటి వాడికి పడిపోవడం అనేది ఉండదు. కాబట్టి సత్వగుణం కలిగినటువంటి వాడు నేల మీద ఉన్నట్లు కనిపిస్తాడు. రజస్తమ గుణాలు వాడు బాగా పైకి ఉన్నట్టుగా ఉంటాడు. వాడు పడ్డంలో మామూలుగా పడడు, మామూలుగా పడడు, ఖచ్చితంగా మరణ కారణం అయ్యేటటువంటి స్థాయిలో పడిపోతాడు. సత్వగుణం వాడు ఆ పడ్డటువంటి వాడి యొక్క పతనాన్ని స్వయంగా చూస్తాడు.
ఇది puranam చెప్పేటటువంటి లక్షణం. ఇది నచ్చకపోవచ్చు కానీ అనుభవంలో కనిపించే సత్యం. ఇది ఏమాత్రం హృదయానికి ఎక్కకపోవచ్చు కానీ ఇది స్పష్టంగా అర్థమవుతున్నటువంటి వాస్తవం. హిట్లర్ ఎంతమందిని, ఎన్ని లక్షల మందిని చంపేశాడు, అబ్బో ఎంతో అని అనుకున్నారు. చివరికి ఏ స్థాయికి వెళ్ళాడు? అలాగే ఆంగ్లేయులు మన దేశాన్ని, భారతదేశాన్ని పరిపాలించడానికి వచ్చినప్పుడు ఎన్ని కట్టడిని ముట్టడిని చేశారు, చివరికి ఏమయ్యారు? ఆలోచించి చూసుకోగలగాలి. ధర్మప్రభు అయినటువంటి రామచంద్రుణ్ణి అనుకుంటున్నారు కానీ రజస్తమో గుణాలు లేనటువంటి రావణాసురుణ్ణి ఎవరైనా ప్రశంసిస్తున్నారా? కనీసం తమ పిల్లల పేర్లకి కూడా కనీసం పెట్టుకుందామని ఊహకైనా వచ్చారా? ఆలోచించి చూడాలి. కాబట్టి సత్వగుణం, రజోగుణం, తమోగుణం అనేటటువంటి మూతిలో సత్వగుణాన్ని పెంచగలిగిన వాడు రజస్తమో గుణాన్ని తగ్గించి సత్వగుణ స్థాయికి తెచ్చగలిగినటువంటి వాడు త్రిపురాంతకాయ. ఆ మూడు పురాల్లోనూ స్థూల సూక్ష్మ కారణ శరీరాలు మూతిలోనూ కూడా సత్వ రజ తమో గుణాలను ఉంచవలసిన స్థాయిలో ఉంచగలిగినటువంటి వాడు పరమేశ్వరుడనే యథార్థాన్ని తెలియజేస్తుంది ఈ చిన్ని సంబోధన. స్వస్తి.